దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? మరి ఒక నూతనమైన దినములో పరిశుద్ధ ఆత్మదేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని సిద్ధపరిచి ఈ దినం మనందరితో మాట్లాడాలని, మనలను బలపరచాలని, మన కుటుంబాలలో అద్భుతమైన కార్యాలు దేవుడు చేయాలని ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారా ప్రభు వాగ్దానం పొందుకోవడానికి? తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం తండ్రి నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఇదను మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇదనం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనము ఆఖరి భాగాన్ని చదువుకుందాం. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. భక్తుడైనటువంటి యెహోషువ పలుకుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ, మీరు మీ కుటుంబాలు ఎవరిని సేవిస్తారో నాకు తెలియదు, ఏ దేవతను సేవిస్తారో తెలియదు, ఏ యొక్క కొండను ఏ గుట్టను మీరు సేవిస్తారో నాకు తెలియదు, వేటిని పూజిస్తారో నాకు తెలియదు, మీరేం చేస్తారో నాకు తెలియదు, కానీ నేను నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము అని యెహోషువ ఒక శ్రేష్టమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, యెహోషువ భక్తిని, యెహోషువ యొక్క జీవితాన్ని మనం గమనిస్తే దేవునికి ప్రథమ స్థానం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని కంటే ఎక్కువగా దేనిని కూడా యెహోషువ గొప్ప చేయలేదు. దేవుణ్ణి గొప్ప చేశాడు, దేవునికే ప్రాధాన్యత ఇచ్చాడు. అందుకే అంటున్నాడు, నేను నా ఇంటి వారు, ఎవరు ఎలాగపోయినప్పటికీ కూడా నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాం. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మన జీవితంలో ఎంతమంది ఇటువంటి మాటను, ఇటువంటి మరి సాక్ష్యమును మనము కలిగి ఉండగలుగుతున్నాం? నేను నా ఇంటి వారు దేవుని సేవిస్తాం. ఈరోజు అటువంటి పరిస్థితులలో మనము మన కుటుంబాలు ఉంచి ఉన్నాయా? లోకంలో ఎంతో బిజీగా మనం కనబడుతూ ఉన్నాం. ఎన్నో పనులు మన జీవితంలో ఉంచి ఉన్నాయి. వీటన్నిటి మధ్యలో మనము ఈ మాటను చెప్పగలుగుతూ ఉంటున్నామా? ఈరోజు ప్రాముఖ్యంగా ఆదివారం ఉదయకాలంలో దేవుని బిడ్డలారా దేవుని మందిరానికి వెళ్ళాలి. ఈరోజు ఎన్నో పనులు మన జీవితంలో ఉండవచ్చు. ఉద్యోగ విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో, వ్యాపార విషయాలలో ఎన్నో ఎన్నో పనులు ఈరోజే ఉండవచ్చు, ఇంట్లో పనులు ఉండవచ్చు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటి మధ్యలో నేను నా కుటుంబం దేవుని మందిరములో ఉంటాము అన్నటువంటి ఒక నిర్ణయాన్ని, ఒక సాక్ష్యాన్ని మన జీవితంలో కలిగి ఉన్నామా? మనకున్నటువంటి పనులన్నింటిని కూడా పక్కన పెట్టి దేవునికి ప్రథమ స్థానాన్ని మనమే ఇవ్వగలుగుతున్నామా? దేవుణ్ణి ప్రేమించగలుగుతూ ఉంటున్నామా? చాలా సమయాలలో మనకున్నటువంటి ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని, మనకున్నటువంటి ఎడ్యుకేషన్ని, మనకున్నటువంటి కుటుంబాన్ని మనం ప్రేమిస్తాం, కానీ దేవుణ్ణి ప్రేమించలేనటువంటి స్థితిలో మనం కనపడుతూ ఉంటాం. కానీ యెహోషువ అంటూ ఉన్నారు, మీరు ఎలా వెళ్ళిపోయినా నాకు అనవసరం, కానీ నేను నా ఇంటి వారు దేవుణ్ణి సేవిస్తాం. ఈరోజు దేవుని బిడ్డలారా, కుటుంబంగా దేవుని మందిరంలో మనం కనపడినప్పుడు, కుటుంబంగా దేవుణ్ణి మనం సేవించినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. బైబిల్ గ్రంథంలో కొర్నేలిని మనం చూసినప్పుడు దేవుని బిడ్డలారా, కొర్నేలి చేస్తున్నటువంటి ప్రార్థన దేవుడు ఆలకించి దేవదూతను పంపించి యొప్పేలో ఉన్నటువంటి పేతురును పిలిపించుకో, పేతురు వచ్చి నీకు ఏది అవసరమో నీకు బోధిస్తాడు అని సెలవిచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, మరి ఒక వ్యక్తిని పేతురు దగ్గరకు పంపించినప్పుడు పేతురు కొర్నేలి ఇంటికి వస్తూ ఉంటే కొర్నేలి తాను తన కుటుంబము మాత్రమే కాకుండా తన స్నేహితులు ఇరుగు పొరుగు వారిని తన యొక్క గృహములో చేర్చి పేతురు వస్తే పేతురు చెప్పే మాటలు వినడానికి కుటుంబంగా కొర్నేలి సిద్ధపడినట్లుగా మనము అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయంలో మనం చూస్తాం. కుటుంబం అంతా కూడా దేవుని మాటలు వినడానికి, అలాగే బంధువులు, స్నేహితులు అందరూ కూడా దేవుని మాటలు వినడానికి, దేవునితో సహవాసం చేయడానికి, దేవుని సేవించడానికి వారందరూ కూడా దేవుని సిద్ధపడినట్లుగా మనం చూస్తాం. వారి జీవితాలలో దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు మరి దేవుడు చేశారు. కొర్నేలి చేసినటువంటి ప్రార్థనను దేవుడు అంగీకరించి అద్భుతమైనటువంటి రీతిలో తన కుటుంబాన్ని నడిపించినట్లుగా మనం చూడగలం. ఈరోజు మన జీవితంలో కూడా మనము కూడా కుటుంబంగా ప్రభు సన్నిధానంలోకి వచ్చినప్పుడు ప్రభు మనల్ని దీవిస్తాడు. చాలా సమయాలలో భర్త వస్తే భార్య రాదు, భార్య వస్తే భర్త రాడు. కొన్ని సమయాలలో భార్యాభర్తలు వస్తే బిడ్డలు మందిరానికి రారు. దేవుని బిడ్డలారా, ఈరోజు కుటుంబముగా మన దేవుణ్ణి సన్నిధానంలో కూర్చొని దేవుని సన్నిధానంలో ప్రభుని మనం ఆరాధించినప్పుడు, సేవించినప్పుడు ఏ అవసరతలైతే మన జీవితంలో ఉన్నాయో, ఏ కోరికలైతే మన జీవితంలో ఉన్నాయో వాటన్నిటినీ తీర్చే గొప్ప దేవుడిగానే ఉంచారు. కాబట్టి యెహోషువ చెప్తున్నట్లుగా నేను నా ఇంటి వారిని యెహోవాను సేవిస్తాను. ఈరోజు అటువంటి నిశ్చయత మన జీవితంలో కూడా కలిగి ఉన్నట్లయితే, ప్రభువుని కుటుంబంగా సేవించగలిగితే ప్రభు మన యొక్క అక్కర్లను తీర్చే దేవుడిగా, మనకు సమాధానం ఇచ్చే దేవుడిగానే ఉంటాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రి నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడారు, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ప్రభు, మీకు వందనాలు. యెహోషువ పలుకుతున్నట్లుగా నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాం. ఈరోజు మేము కూడా అటువంటి తండ్రి మాటలు పలకడానికి, అటువంటి నిశ్చయత మేము కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని, ప్రతి ఒక్కరిని కూడా దీవించి మీరు ఆశీర్వదించి, అయా వారి కుటుంబాలలో ఏ యొక్క విషయాల కోసం అయితే ప్రార్థన చేస్తున్నారో ఆ కార్యములు జరిగించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.